Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కు ప్రపంచమంతా సిద్ధమవుతుంది. కొత్త ఏడాదికి గ్రాండ్గా welcome చెప్పేందుకు డిసెంబర్ ముప్పై ఒకటిన మందుబాబులు మందేసి చిందేసేందుకు ఉవ్విళ్ళూరుతున్నారు. సో ఈ మేరకు రాష్ట్రంలో సైతం పెద్ద ఎత్తున న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కు ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలోనే తెలంగాణ సర్కార్ మందుబాబులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది. న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ ముప్పై ఒకటిన రాష్ట్రంలోని వైన్ షాపులు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు తెరిచి ఉండనున్నాయి. సో ఈ మేరకు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అంతేకాకుండా రాష్ట్రంలోని పబ్లు, బార్లు, రెస్టారెంట్లు న్యూ ఇయర్ సందర్భంగా స్టేట్ గవర్నమెంట్ అనుమతితో నడిచే ఈవెంట్లకు రాత్రి ఒంటి గంట వరకు మద్యం విక్రయాలకు సర్కార్ పర్మిషన్ ఇచ్చింది. ముఖ్యంగా ఈవెంట్లతో డ్రగ్స్ వినియోగించకుండా ఆంక్షలు విధించింది. జీహెచ్ఎంసీ పరిధిలోని ఈవెంట్లు, పార్టీలపై నిఘా ఉండాలని పోలీసులు కూడా సూచించింది. అయితే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై మందుబాబులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు సర్కార్కు భారీగా ఆదాయం సమకూరే అవకాశం ఉంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నాను hashtagu.